హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. బాగున్నారా? బిర్యానీలో పలావ్లో బాజీ ఏమన్నా మిగిలిందా అండి? గోంగూర ఏమన్నా మిగిలిందా? అయితే ఇలాగ ట్రై చేయండి. కడాయిలో నూనె వేసి పచ్చనిపప్పు, మినపగుళ్ళు, ఆవాలు, జీలకర్ర వేసి ఒక్క నిమిషం ఫ్రై చేయండి. ఇలాగ ఎర్రగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న చిన్నుల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఒక్క నిమిషం ఫ్రై చేయండి. ఎర్రకారం ఒక చెంచా, ఒక పావు చెంచా సాల్ట్, ఒక పావు చెంచా ధనియాల పొడి వేసి ఒక్క నిమిషం ఫ్రై చేయండి. ఇప్పుడు మన దగ్గర ఉన్న బాజీ, ఇది గోంగూర వేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేయండి. ఇది వైట్ రైస్లోకి చాలా బాగుంటుందండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్, టిప్స్ ఏమన్నా కావాలన్నా కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు కావాలి. Thank you so much అండి. బాయ్ అండి.